సుదూర ప్రాంతాలను చేరుకోవడానికి పేద మధ్యతరగతికి సౌకర్యంగా అనిపించే మార్గం రైల్వే. మారుతున్న కాలానికి అనుగుణంగా రైల్వే నిర్మాణంలో ఎన్నో మార్పులు వచ్చాయి. పాత కాలం నాటి రైళ్లను ఈ తరంలో అస్సలు చూసుండం. కానీ రెండు వందల ఏళ్ల క్రితం నాటి నుంచి ఇప్పటి వరకు ఉన్న ట్రైన్లను ఒకే చోట చూడగలిగితే ఆ అనుభూతే వేరు కదా. అలాంటి ప్రదర్శనను యూకేకి చెందిన పారిశ్రామికవేత్త రాబ్ వైట్ ఏర్పాటు చేశారు.
డెర్బీ సిటీలో అరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న లిడ్చర్చ్ లేన్ వర్క్స్ యూకేలోనే అతిపెద్ద రైల్వే పరిశ్రమ. ప్రపంచంలోనే మొట్టమొదటి ప్యాసింజర్ రైలు ప్రారంభించి రెండు వందల సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ ప్రాంతంలో భారీ స్థాయిలో రైల్వే ప్రదర్శనను నిర్వహిస్తున్నారు. శుక్రవారం నుంచి మూడు రోజుల పాటు ఈ ప్రదర్శన కొనసాగనుంది. సుమారు నలభై వేల మంది హాజరవుతారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. రెండు వందల ఏళ్ల నాటి రైళ్ల నుంచి ప్రస్తుతం సాంకేతిక పరంగా అభివృద్ధి చెందిన ఎన్నో రకాల రైళ్లను ఈ ప్రదర్శనలో చూడవచ్చు. ఆవిరి ఇంజన్తో పనిచేసే పద్దెనిమిది వందల ఇరవై ఐదు కాలం నాటి లోకోమోషన్ రైలు, పంతొమ్మిది వందల యాభై నాటి డీజిల్ ఎలక్ట్రిక్ క్లాస్ షంటర్ను ఇక్కడ ప్రదర్శనలో ఉంచారు. గంటకు మూడు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే ఎలక్ట్రిక్ రైళ్లు సైతం ఉన్నాయి. గంటకు వంద మైళ్లు ప్రయాణించి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఫ్లయింగ్ స్కాట్స్మ్యాన్ ఇంజన్ రైలును కూడా ఈ ప్రదర్శనలో వీక్షించవచ్చు. రెండు వందల ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తుండటం ఎంతో సంతోషాన్నిచ్చిందని U K Ireland Alstom managing director Rob White అన్నారు. ప్రదర్శన ప్రాంతంలో ఆవిరి ఇంజన్ నుంచి హైస్పీడ్ ఎలక్ట్రిక్ రైళ్ల వరకు మొత్తం నూట నలభైకి పైగా వివిధ రైళ్లను వీక్షకుల కోసం అందుబాటులో ఉంచినట్లు చెప్పారు.